హాయ్ అండి, ఇది మా సిస్టర్ గృహప్రవేశం అనమాట, మా cousin sister. ఈ వీడియో ఆల్రెడీ నేను త్రీ మంత్స్ అయిపోతుంది అనమాట తీసి. అప్పుడు మా సాయిబాబా పెళ్ళండి. మీరు ఆల్రెడీ వీడియోస్ షార్ట్స్ చూశారు కదా మా సాయిబాబా వాళ్ళవిని. అవి ఉండటం వల్ల ఇవి తర్వాత పెడదాంలే అని చెప్పేసి నేను ఇంక మర్చిపోయాను అనమాట. ఈరోజు గ్యాలరీ అలా ఫొటోస్ వీడియోస్ చూస్తుంటే ఈ వీడియోస్ దొరికాయి. అయితే యూట్యూబ్లో పెడదామని చెప్పి పెట్టానండి. Anakapalli Nookalamma temple back side అనమాట. అక్కడ నూకాలమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చి అందరూ వండుకొని ఉపహారం అది పెట్టుకొని తల్లి మొక్కు తీర్చుకుంటారు కదా, ఆ ప్లేసెస్లో ఈ హౌస్ అండి. ఒక మూడు సెంట్లో ఉంటుందండి ఇది. మూడు సెంట్లలో హౌస్ చక్కగా ఎంత నీట్గా కట్టుకున్నారంటే అంత బాగా కట్టుకున్నారు. ఒక హాలు, టూ బెడ్రూమ్స్, ఒక కిచెను, చక్క మేడ మీద కూడా చిన్న రూమ్ అది వేసుకున్నారు. చాలా ఎక్స్ట్రాడినరీగా నీట్గా డెకరేట్ చేసుకొని ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి భోజనాలు అవి పెట్టుకున్నారండి. తాటాకు పందిరి అది వేసారు చాలా నీట్గా. చుట్టుపక్కల అయితే హైలైట్ అనమాట. గాలి కూడా చాలా సూపర్ సూపర్గా ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు అనకాపల్లిలో హౌసెస్ చూస్తే నాకు సూపర్ అనిపిస్తున్నాయి అనమాట. మన వైజాగ్లో ఇల్లులు చాలా బాగుంటాయని అందరూ అనుకుంటారు, కాదండి. అసలు అనకాపల్లిలో ఇల్లులు చూస్తే మీకు షాక్ అనమాట. అంత బాగా కట్టుకుంటున్నారు, అంత బాగా టేస్ట్ ఉంటుంది. ఒకప్పుడు భూములు అవి ఎక్కువగా కొనుక్కొని అవి ఇంకా ఆస్తుల కింద అలా ఉంచేసుకొని ఏవో పాత ఇంట్లో అట్లా అలా ఉండిపోయారు అనమాట. కానీ ఇప్పుడు కొత్త తరం వస్తుంది కదా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పెద్దవాళ్ళని ఒప్పించి అక్కడ ఆ వాళ్ళు కొనుక్కున్న సైట్లలోని చక్క పెద్ద పెద్ద హౌసెస్ అవి కట్టుకుంటున్నారండి. ఇప్పుడు డబ్బులున్నా సరే మనం డేర్ చేయలేము, ఎందుకులే ఒక ఇంట్లో ఉంటున్నాం కదా, ఏదో చిన్న ఇల్లు ఉంది, ఆ ఇంట్లో అడ్జస్ట్ అయిపోదాంలే అని చెప్పేసి అడ్జస్ట్ అయిపోతున్నాం అనమాట. కానీ కొంతమంది ఊరుకోవట్లేదు, ఎందుకు మన దగ్గర సైట్ ఉంది కదా, సైట్లో మంచి ఇల్లు కట్టుకుందాం అని అలా కట్టుకుంటున్నారండి. మన దగ్గర ఎప్పుడైనా డబ్బులు ఉంటే భూములు అవి కొనుక్కొని ఉంచుకోవాలి నిజంగా. అవి ఒకప్పుడు మనకి ఇల్లు కట్టుకోవాలనిపిస్తుంది, ఇంకా మనం అప్పుడు తర్వాత పిల్లలు పెద్ద అయ్యాక మనం ఏదో భూములు కొనుక్కుందాం అంటే వన్ క్రోర్ టూ క్రోర్స్ ఉంటున్నాయండి ఇప్పుడు. అప్పుడు ఎప్పుడో కొనుక్కున్న భూములు ఈ రోజు మనం హౌస్ కట్టుకునేలాగా మనం సెట్ చేసుకుని ఉంచుకోవాలి. ఎప్పుడైనా సరే మన పిల్లలు చిన్నప్పుడే మనం పొదుపు చేసుకోవాలండి. పొదుపు చేసుకుని బంగారం అయినా సరే, ఒక సైట్లైనా సరే ఆస్తులు కొనుక్కొని ఉంచుకుంటే వాళ్ళు పెద్ద అయిన తర్వాత మనకు ఏ కష్టం కూడా ఉండదన్నమాట. మన దగ్గర ఉన్న డబ్బులతో ఇలా హౌసెస్ అవి కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఈ వీళ్ళు మేడ మీద కూడా వేసుకున్నారు కదా, పైకి వెళ్తుంది మా సిస్టర్, పైకి వెళ్తుంటే నేను అలా వీడియో అది తీసానండి. ఇప్పుడు అనకాపల్లిలోని రింగ్ రోడ్ దగ్గర, అలాగే బాలకృష్ణ బస్ స్టాప్ వెనకాతల, నూకాలమ్మ టెంపుల్ దగ్గర, జగన్నాథ్ థియేటర్ దగ్గర ఇంకా ఎంత బాగుంటున్నాయండి హౌసెస్. అసలు చాలా అంటే చాలా బాగుంటున్నాయి. అక్కడ ఫ్లాట్స్ అయితే ఎయిటీ ల్యాక్స్ అండి. కొణతాల రామకృష్ణ గారు ఇప్పుడు ఎంపీ ఉన్నారు కదా, అతను కొణతాల రామకృష్ణ గారు ఎమ్మెల్యే, ఎంపీ కాదు కదా ఇప్పుడు, వాళ్ళ బామ్మర్ది గారు కట్టారట బాలకృష్ణ బస్ స్టాప్ వెనకాతల ఫ్లాట్స్ ఎయిటీ ల్యాక్స్ అటండి. వైజాగ్లో ఉన్న రేట్లే అనమాట. ఇప్పుడు అంత రేట్లు ఉంటున్నాయి అనకాపల్లిలో కూడా. సెంట్ అయితే అక్కడ ట్వంటీ ల్యాక్స్ అటండి, ఇక్కడైతే ఫిఫ్టీన్ ల్యాక్స్ అనమాట. మా అమ్మలు కూడా ఇక్కడేనండి.
కొంచెం ముందుకు ఉంటుంది అనమాట అమ్మాయిలు ఇల్లు. ఇదిగోండి ఈ ప్లేస్, ఈ కొబ్బరి తోటలోనే అందరూ వండుకుంటారనమాట. నూకాలమ్మ టెంపుల్కి మొక్కు మొక్కులు తీర్చుకోవడానికి వస్తారు చూసారా, వాళ్ళందరూ ఇక్కడే వంటలు చేసుకొని ఆ తల్లికి మొక్కు తీర్చుకొని వెళ్తూ ఉంటారనమాట. ఇప్పుడు ఆ ప్లేసెస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుతో చక్కగా ఇల్లు అవి కొనుక్కొని ఇంకా ఉన్నప్పుడు మనం హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని చెప్పి ఇలా ఇల్లులే కట్టుకొని వచ్చేస్తున్నారు. చూడండి ఆ పైకి మేడ మీదకి వెళ్ళిన తర్వాత వాతావరణం అది నూకాలమ్మ టెంపుల్ కూడా అక్కడ కనిపిస్తుంది అనమాట. మా చెల్లి చూపిస్తుంది ఆ వీడియో, అది అదే చూపిస్తుంది వీడియో తీసానండి. నూకాలమ్మ టెంపుల్ కూడా చాలా దగ్గర అనమాట వీళ్ళకి. అలా చక్కగా కట్టుకుంటున్నారు. అసలు ఇండివిజువల్ హౌస్ లుక్కే వేరండి. ఏదైనా ఫ్లాట్స్ కన్నా ఇండివిజువల్ హౌస్ లుక్కే చాలా బాగుంటుంది. ఈ ఫ్లాట్స్ అయితే అందరిది అనమాట, కానీ ఇండివిజువల్ హౌస్ అయితే చూడడానికి అందంగా ఉంటుంది. మన ఇష్టం, అసలు మనకు నచ్చినట్టుగా మనం ఉండొచ్చు. ఇదే ఫ్లాట్స్ అనుకోండి, ఏమైనా రిపేర్లు అవి అయితే అవి అందరూ ఇచ్చేంత వరకు కూడా రిపేర్ చేయలేము అనమాట. అదే ఇండివిజువల్ హౌస్ అనుకోండి, మనం చక్కగా చేసుకోవచ్చు. అది అంత వేరియేషన్ అది ఉంటుంది. ఇదిగోండి ఈ తాటాకు పందిరి అది వేసుకున్నారు. కానీ ఫ్లాట్స్ ఎందుకు కొనుక్కుంటారంటే కొంచెం మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది అనుకుంటారు, కానీ ఇండివిజువల్ హౌస్కి మెయింటెనెన్స్ ఎక్కువ చేయాలని అనుకుంటారు. కానీ ఇండివిజువల్ హౌస్ లుక్కే వేరండి. ఏదైనా ఫంక్షన్ చేసినప్పుడైనా మన ఫ్యామిలీ ఫంక్షన్స్ అదిరిపోతాయి ఇండివిజువల్ హౌసెస్లో. అదే ఫ్లాట్స్లో అయితే అసలు కుదరనే కుదరదండి. ఇదిగోండి మేము అక్కడ ఇంట్లోనే మాకు కొంతమందికి ఇంట్లో భోజనాలు పెడతారు కదా, అలాగా మా అత్తగారు నేను వెళ్ళాను అనమాట ఈ ఫంక్షన్కి. అలా అక్కడ భోజనాలు చేసేసి వచ్చాను అనమాట. ఈ వీడియోస్ ఉన్నాయి కదా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి షేర్ చేసుకున్నాను అండి. అందుకే ఎప్పుడైనా సరే భూములు ఉన్నోడు ఈరోజు కోటీశ్వరుడు అండి. ఆ విషయం ఎప్పుడు మర్చిపోకూడదు. అలాగే భూములను ఎప్పుడు అమ్ముకోకూడదు.